ఎంతోమంది కోట్ల మంది తెలుగు ప్రజలే కాదు, భారతదేశంలో ఉన్న ఎంతోమంది భక్తుల మనోభావాలకు సంబంధించిన విషయం, వారి సెంటిమెంట్స్, వారి ఇమోషన్స్, వారి ఫెయిత్కు సంబంధించిన విషయం. ఏ మతమైనా గొప్పదే, ఏ ధర్మమైనా గొప్పదే. ఏ ధర్మాన్నైనా ఏ మతాన్నైనా గౌరవించాల్సిన అవసరం మనందరికీ ఉంది. అలాంటిది ఈరోజు కోట్ల మంది ప్రజలకు ఇది ఎఫెక్ట్ అవుతుంది అంటే ఆలోచిస్తే కూడా బాధేస్తుంది. రెండే విషయాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్న విషయాలు. దీంట్లో ఒకటి, నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఒక శాంపుల్ను తీసుకొని దాన్ని పరిశీలన చేస్తే దాని రిపోర్టులో తేలిన విషయం ఏమిటి అంటే, ఘీలో ఉన్న పదార్థాలు fish oil, beef tallow, pork fat కూడా ఉంది అని. NDDB, national dairy development board చెప్పిన రిపోర్టు ఇదైతే, ఇంకొక అంశము వీళ్ళు కొనుగోలు చేసిన నెయ్యి రేటు. నైవేద్యానికేమో 1600 రూపాయలు ఖర్చు పెట్టారట, కానీ లడ్డూలు తయారు చేసి నెయ్యి కోసం మాత్రం 320 రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టారట. 320 రూపాయలు మాత్రమే ఖర్చు అయ్యే నెయ్యికి అలాంటి టెండర్కు వీళ్ళు ఓకే చెప్పడం అంటే, అది కూడా పక్కన నైవేద్యానికి వాడే నెయ్యి 1600కు ఓకే చెప్పి, మరి 300 రూపాయలకే 320 రూపాయలకే వాళ్ళు సప్లై చేస్తున్నది నెయ్యి, నూనె, నీళ్ళ, క్రూడ్ ఆయిలా, ఏమి సప్లై చేస్తున్నారు అన్న కనీసం ఇంగితం లేకుండా ఆ టెండర్లు ఓకే అయిపోయాయి, ఆ సప్లై మొదలైపోయింది. దాంట్లోనే అర్థమైపోతుంది ఏదో తప్పు జరిగింది అని. ఈ రెండు విషయాలు ఇంత స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒకటి, నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఇచ్చిన రిపోర్టులో ఉన్న కల్తీ, ఇంకొకటి వాళ్ళు సప్లై చేస్తున్న నెయ్యి కాస్ట్, ఈ రెండు విషయాలు పరిశీలన చేస్తే తప్పు జరిగింది అన్న విషయం స్పష్టమవుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ సప్లయర్లు ఏ సప్లయర్లనైతే వాళ్ళు చూస్ చేశారో, ఏ టెండర్లనైతే వాళ్ళు ఓకే చేశారో అవే టెండర్లు, అవే సప్లయర్లు ఇచ్చిన శాంపుల్స్ ప్రకారం వచ్చిన రిపోర్టు వల్ల ఇది తప్పు అని తెలిస్తే మరి చంద్రబాబు గారు ఈ విషయం తెలిసింది 23 జూలై అయితే దాదాపు 2 నెలల పాటు ఎందుకు ప్రజలకు చెప్పలేదు అన్నది అర్థం కాని విషయం. కాబట్టి ఇది భక్తికి సంబంధించిన విషయం కాబట్టి ఇది రాజకీయాలకు అతీతంగా చూడాల్సిన అవసరం ఉంది. కాబట్టి రాష్ట్ర స్థాయిలో ఏ ఎంక్వైరీ జరిగినా న్యాయం జరగదేమో, ఇది రాజకీయ కోణంలోనే చూస్తారేమో అన్న భయం ఉంది. కాబట్టి ఈరోజు గవర్నర్ గారిని కలిసి సిబిఐ ఎంక్వైరీ కోసం ఆయన కూడా ప్రతిపాదన పంపించాలి అని కోరడం జరిగింది. స్పష్టంగా అర్థమవుతున్న విషయం ఏమిటి అంటే దాదాపు టీటీడీకి సంబంధించిన ఆస్తుల విలువ 3 లక్షల కోట్లకు పైగానే అంటున్నారు. అలాంటప్పుడు వాళ్ళ సంవత్సరపు బడ్జెట్టే 5,000 కోట్లయినప్పుడు ఇంత చిన్న విషయంలో, నెయ్యి విషయంలో ఎందుకు కక్కుర్తి పడ్డారో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. అలాగే చంద్రబాబు గారు కూడా మీకు 23వ తేదీన, జూలై 23వ తేదీనే ఈ రిపోర్ట్ వస్తే మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎందుకు బయట పెట్టలేదు? ప్రజలకు చెప్పాల్సిన అవసరం మీకు కనిపించలేదా? దీని మీద ఎంక్వైరీ చేయాల్సిన అవసరం మీకు కనిపించలేదా? చంద్రబాబు గారు కూడా సమాధానం చెప్పాలి. గవర్నర్ గారికి ఇదంతా వివరించడం జరిగింది. ఆయన సానుకూలంగా వినడం జరిగింది. ఆయన పరిధిలో ఆయన దీని మీద రిపోర్ట్ తెప్పించుకుంటాను అని మాట ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఆయనకు చేతనైనంత ఆయన పరిధిలో ఆయన ఏది వీలైతే అది తప్పకుండా ఎంక్వైరీ కోసం చేస్తానని చెప్పడం జరిగింది. Thank you.
భారతదేశంలో ఉండే మొత్తం బాలాజీ భక్తులందరి యొక్క సెంటిమెంట్ మీద ఎఫెక్ట్ చూపించడం అంటే దేశం మొత్తం మీద ఎఫెక్ట్ చూపించడం. అలాంటి దాని మీద మరి సిబిఐ ఎంక్వైరీకి మీరు అడిగితే, అంటే మీరు మీతో పాటు చాలా మంది, అంటే చివరికి వైవి సుబ్బారెడ్డి గారు కూడా అడిగారు ఇట్లా అని చెప్పని అంటున్నారు. వాళ్ళు కూడా అడుగుతున్నారు ఎంక్వైరీ, ఎలా చూడాలి?
వాళ్ళు ఎంక్వైరీ అడగాల్సిన అవసరం లేదు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అధికారంలో వాళ్ళే ఉన్నారు. ఏ టెండర్లు వాళ్ళ చేతికొచ్చాయో వాళ్లకు తెలుసు. ఒక టెండర్ ఏమో నెయ్యి విలువ 1600 రూపాయలకు వాళ్ళే అప్రూవ్ చేశారు ఆ టెండర్ని. మరి ప్రసాదానికి వాడే నెయ్యిని మీరు ఎందుకు 320కే ఆ టెండర్ని ఎందుకు ఓకే చేశారు? వాళ్ళకు అర్థం కాని విషయం ఏముంది ఇక్కడ? అధికారంలో ఉన్న పార్టీ ఎంక్వైరీ అడుగుతుంది అంటే మీకు అర్థం కాని విషయం ఏమిటో మాకు చెప్పండి. ఇక్కడ
అంటే
మీరే కదా టెండర్లు ఓకే చేసింది, మీరే కదా. టెండర్లు రెండు డిఫరెంట్ నెయ్యికే, ప్రోడక్ట్ ఒక్కటే, రెండు వేరు వేరు అవసరాలకు వాడే దానికోసము వేరు వేరు ప్రైజుల్ని మీరెందుకు ఓకే చేశారో మీరు చెప్పండి. మీరు ఎంక్వైరీ అడగడం ఏమిటండి?
ఇప్పుడు ఎంక్వైరీ పూర్తి స్థాయిలో అంటే గవర్నర్ గారు మీకు ఏం చెప్పారు? ఎంక్వైరీ ఖచ్చితంగా చేయిస్తానన్నారా ఏమైనా?
తప్పకుండా ఎంక్వైరీ జరగాలి అన్న విషయాన్ని ఆయన ఒప్పుకున్నారు. అది కాకుండా ఇది స్టేట్ లెవెల్లో జరిగితే ఇది పొలిటిసైజ్ అయ్యే అవకాశం ఉంది అన్న విషయం కూడా ఆయన అర్థం చేసుకున్నారు. కానీ నా పరిధి ఏమిటో నేను చూసుకుంటానమ్మా అన్న విషయం చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇది ఎండోమెంట్కి వస్తుందా లేక ఒక యాక్ట్ కిందికి వస్తుందా, ఆయన పరిధి కిందికి వస్తుందా అన్నది చూసుకుంటానమ్మా అని చెప్పడం మాత్రం జరిగింది.
అంటే జాతీయ స్థాయి అంశం కాబట్టి జాతీయ స్థాయిలో దీని మీద అంటే సిబిఐతోనే సరిపోతుందంటారా? ఇంకా ఏమైనా దీని మీద లోతుగా సాంకేతిక విచారణ కూడా ఏమైనా అవసరం?
ఎఫ్బిఐతో కూడా చేయిద్దామా? ఎఫ్బిఐతో కూడా చేయిద్దామా? ఓకే అమ్మా, thank you.